కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించి విచారణ కమిషన్ నివేదిక ఇవాళ ప్రభుత్వానికి చేరనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై ఏడాదికి పైగా అన్ని కోణాల్లో జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ పూర్తి చేసింది. ఇంజనీర్లు, అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు, రాజకీయ నేతలు ఇలా మొత్తం నూట పదిహేను మందిని విచారించి సాక్ష్యాలు నమోదు చేసింది. అన్ని అంశాలకు సంబంధించిన భారీ నివేదికను జస్టిస్ ఘోష్ కమిషన్ సిద్ధం చేసింది. ఆ నివేదికను సీల్డ్ కవర్లో ఇవాళ ప్రభుత్వానికి అందించనుంది.
కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ ఆనకట్ట పియర్స్ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో దెబ్బతినడంతో మొదట విజిలెన్స్ విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ తర్వాత న్యాయ విచారణ చేయించాలని నిర్ణయించింది. సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణకు ప్రభుత్వం మొదట భావించింది. అయితే సిట్టింగ్ జడ్జిను ఇచ్చే పరిస్థితి లేదని హైకోర్టు చెప్పడంతో విశ్రాంత న్యాయమూర్తి ద్వారా విచారణకు ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రివర్గ నిర్ణయం మేరకు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ కోసం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ను ఏర్పాటు చేశారు. మొదట వంద రోజుల గడువుతో కమిషన్ను ఏర్పాటు చేశారు. ఏప్రిల్ ఇరవై నాలుగున రాష్ట్రానికి మొదటిసారి వచ్చిన జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. విచారణ కోసం బహిరంగ నోటిఫికేషన్ జారీ చేసి అఫిడవిట్ల రూపంలో సాక్ష్యాలు సేకరించారు. జూన్ నెలలో క్షేత్రస్థాయిలో ఆనకట్టల్ని పరిశీలించిన అనంతరం జస్టిస్ పీసీ ఘోష్ విచారణ ప్రారంభించారు. మూడు ఆనకట్టల నిర్మాణ సమయంలో ఉన్న అన్ని స్థాయిల ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధులతో పాటు నీటిపారుదల శాఖలోని ఆయా విభాగాల బాధ్యుల్ని విచారణ చేశారు. వారితో పాటు నీటిపారుదల శాఖ, ఆర్థిక శాఖల ఉన్నతాధికారులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల్ని కూడా కమిషన్ విచారణ చేసింది. ఇతరులు కూడా కమిషన్ విచారణకు హాజరయ్యారు. అందరి నుంచి అఫిడవిట్లు తీసుకుని వాటి ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేసి సాక్ష్యాలు నమోదు చేశారు. విధానపర నిర్ణయాలకు సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రులు ఈటల రాజేందర్, హరీష్ రావును కూడా కమిషన్ విచారించింది. మొత్తం నూట పదిహేను మందిని విచారణ చేసిన కమిషన్ వారి నుంచి సమాచారం, వివరాలు, డాక్యుమెంట్లు తీసుకుని సాక్ష్యాలు నమోదు చేసింది. విచారణ ప్రక్రియలో భాగంగా ప్రభుత్వం నిర్దేశించిన విధి విధానాలకు లోబడి పలు అంశాలపై కమిషన్ దృష్టి సారించింది. రీ ఇంజనీరింగ్లో భాగంగా ప్రాణహిత చేవెళ్లను కాదని కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టి అందులో భాగంగా మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలు నిర్మించడంపై ఆరా తీసింది. ఆనకట్టల నిర్మాణానికి మంత్రివర్గ అనుమతులు ఉన్నాయా లేదా, మంత్రివర్గ ఉపసంఘంలో చర్చ సంబంధిత అంశాల గురించి వివరాలు సేకరించింది. అనుమతుల కంటే ముందే ఆనకట్టల నిర్మాణం మొదట ప్రతిపాదించిన చోట కాకుండా మరోచోట ఆనకట్టల నిర్మాణం పరీక్షలు చేశారా లేదా అని తెలుసుకుంది. టెండర్ ప్రక్రియ, కేటాయింపు, డీపీఆర్ తయారీ, మార్పులు, ఆనకట్టల నిర్మాణం కోసం డిజైన్ల రూపకల్పన, డిజైన్లలో మార్పులు చేర్పుల గురించి ఇంజనీర్లు, అధికారుల్ని విచారణ చేసింది. సీకెంట్ పైల్స్ సాంకేతిక పరిజ్ఞాన వినియోగం గురించి ఆరా తీసిన కమిషన్ అందుకున్న అనుమతులు ఏ స్థాయిలో ఆమోదం జరిగిందన్న అంశాల్ని సేకరించింది. త్రీడీ మోడల్ స్టడీస్, ఆనకట్టల నిర్మాణంలో నాణ్యత, పర్యవేక్షణ, ఎంబుక్లో వివరాల నమోదు లాంటి వాటి గురించి తెలుసుకుంది. ఆనకట్టల నిర్మాణ అంచనా వ్యయం పెంపు, ఆమోదం, ఆనకట్టల నిర్వహణ, లోపాల గుర్తింపు, మరమ్మతులు చేయకపోవడం గురించి ఆరా తీసింది. ఆనకట్టల్లో నీరు నిల్వ చేయొచ్చా, డిజైన్లు అలా రూపొందించారా, నీరు నిల్వ చేయమని ఎవరు ఆదేశాలిచ్చారు తదితర అంశాలపై కమిషన్ విచారణ చేసింది. సమస్యలు ఎప్పుడొచ్చాయి, లోపాలకు కారణాలు తదితరాల గురించి ఆరా తీసింది. మేడిగడ్డ ఆనకట్ట నిర్మాణం పూర్తయినట్లు ధృవీకరణ పత్రం ఇవ్వడం, ఏజెన్సీలకు పదే పదే పొడిగింపివ్వడం, కాఫర్ డ్యాంకు అదనంగా డబ్బుల చెల్లింపుల గురించి ఆరా తీసింది. కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, తీసుకున్న రుణాలు, కార్పొరేషన్కు ఆదాయం లేకపోవడం, బడ్జెట్ నుంచి చెల్లింపులు, సంబంధిత అంశాల గురించి కమిషన్ వివరాలు సేకరించింది. మూడు ఆనకట్టలకు సంబంధించి విజిలెన్స్ విభాగం ఇచ్చిన ప్రాథమిక, తుది నివేదికల్ని కమిషన్ పరిశీలించింది. ఆనకట్టల్లో లోపాలకు సంబంధించి జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీ ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికలోని అంశాల్ని పరిగణలోకి తీసుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఆర్థికపరమైన అంశాలపై comptroller and auditor general CAG గతంలో ఇచ్చిన నివేదికలోని విషయాలపై కూడా కమిషన్ దృష్టి సారించింది. ఆనకట్టల నిర్మాణంతో సంబంధమున్న వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలు సహా ఇతర మార్గాల నుంచి కూడా అవసరమైన వివరాల్ని సేకరించారు. సాంకేతిక, ఆర్థికపరమైన అంశాలతో పాటు విధానపర నిర్ణయాల్ని పరిగణలోకి తీసుకుని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ పూర్తి చేసింది. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు సాక్ష్యాలుగా ఇచ్చిన డాక్యుమెంట్లు, ఇతరత్రా అన్నింటి ఆధారంగా విచారణా నివేదికను రూపొందించింది. ఎక్కడ తప్పులు దొర్లాయి, కారణాలు ఏమున్నాయి, ఎవరి పాత్ర ఏ మేరకుంది, ఎవరు బాధ్యులు అన్న అంశాలపై కమిషన్ నివేదిక ఇవ్వనుంది. బాధ్యుల పాత్రను అనుసరించి తీసుకోవాల్సిన చర్యల్ని కూడా సిఫార్సు చేయనున్నారు. గత మూడు రోజులుగా నివేదికకు తుది మెరుగులు దిద్దారు. కమిషన్ తన విచారణా నివేదికను ఇవాళ ప్రభుత్వానికి సమర్పించనుంది.